LRS ను కాంగ్రెస్ ఉచితంగా చేయాలని మాజీ మంత్రి KTR డిమాండ్ చేశారు. No LRS NO TRS అని గతంలో కాంగ్రెస్ నేతలు చెప్పారు. ఇప్పుడేమో డబ్బులు కట్టాలంటున్నారు. కాంగ్రెస్ వైఖరి మార్చుకోవాలి. ఈ డిమాండ్తో ఆరవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తాం. ఉచితంగా ఎందుకు ఎల్ఆర్ఎస్ చేయడం లేదని అధికారులను ప్రజలు ప్రశ్నించాలి. లేదంటే న్యాయం జరగదు అని వెల్లడించారు.
నీళ్లు లేక పంటలు ఎండుతా ఉన్నాయి. మరొక వైపు రైతు కుటుంబాలు కానీ దిగువ మధ్యతరగతి కుటుంబాలు కానీ ఇబ్బందుల్లో ఉన్నాయి. కాబట్టి congress party గతంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ, ఉచితంగా ఎల్ఆర్ఎస్ను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ, గతంలో ఈ మంత్రులు మాట్లాడిన మాటలు వారికి గుర్తు చేస్తూ ఆరవ తారీఖు నాడు, ఈరోజు నాలుగవ తారీఖు, ఆరవ తారీఖు నాడు అన్ని నియోజకవర్గ కేంద్రాలు రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్లో హెచ్ఎండిఏ కార్యాలయం దగ్గర, అదేవిధంగా జిహెచ్ఎంసీ కార్యాలయం దగ్గర, హైదరాబాద్ కాడికేమో హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ కార్యాలయం, మిగతా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ధర్నాలకు పార్టీ పిలుపునిస్తా ఉంది.